హలో అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు తీసుకొచ్చిన వీడియో చాలా చాలా మీనింగ్ ఉంటుంది వీడియో. ఇలాంటి వీడియోస్ని వైరల్ చేయండి. ఇలాంటి మహానుభావులను చాలా వరకు పబ్లిసిటీ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు డబ్బు లేకనో లేకపోతే ఆదరణ లేకనో ఎక్కడో మిగిలిపోతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళను వెలికి తీసి ప్రపంచానికి చూపించామనుకోండి, ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళు అవుతాము.
భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో.
ఈ తరం పిల్లలకి ఈ పాటకి అర్థం కావాలంటే కొంతవరకు అయితే కష్టమే. ఎందుకనంటే తెలియదు, అంతే, మీనింగ్స్ తెలియదు. ఏదో ఫాస్ట్ కల్చర్, ఫాస్ట్ జనరేషన్ అనేది ఒకటే ఉంది తప్ప, ఇలాంటి పాటలకి ఎవరో ఒకరు ఎక్స్ప్లెయిన్ చేస్తే తప్ప ఈ పిల్లలకి అస్సలే అర్థం అవ్వదు.
భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో.
ఇలాంటి వాళ్ళకి మనం ఎంకరేజ్మెంట్ చేస్తే చాలా మంచిది. చాలా అంటే చాలా. ఆ చెత్తను, ఆ వల్గారిటీ ఉండే వీడియోస్ని హైలైట్ చేసేదానికంటే ఇలాంటి వీడియోస్కి మనము లైక్ చేయడము, షేర్ చేయడము చేసినామనుకోండి, చాలా వరకు మంచిదని నేను కోరుకుంటున్నానండి. Thank you.